పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు, కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ కొన్ని కొన్ని పథకాలు ప్రవేశపెట్టినప్పుడు వాటికి ప్రచారం లేకపోతే ఎలా ఉంటుందో ఈ స్టోరీలో చూపిస్తాను. ముఖ్యంగా ఇప్పుడు నేను చేసే స్టోరీ ఎట్లాంటిదంటే, నిజంగా చాలామంది ఈ పథకాన్ని ఉపయోగించుకుంటే కనుక వాళ్ళకి సంబంధించి ఎవరైతే ఇతర ప్రాంతాల నుంచి వస్తున్న వలస కూలీలు కానీ లేదా జీవనోపాధి కోసము ఆ ప్రాంతాలకు తరలి వచ్చే వాళ్ళందరికీ కూడా ఈ స్టోరీ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అటువంటి పథకాన్ని సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చింది, స్టేట్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది. బట్ దాని ప్రచారం పెద్దగా లేకపోవడం వల్ల దీన్ని పెద్ద ఎవరు కూడా ఉపయోగించుకోలేకపోతున్నారు. ఆ పథకం పేరు చెప్పే ముందు నా వెనకాల ఒకసారి బోర్డు ఉంది చూడండి. ఈ పథకం ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ అంటే జాతీయ పట్టణ జీవనోపాధి పథకం. ఈ పథకం ముఖ్య ఉద్దేశం ఏంటంటే బేసిక్గా చాలా ఊళ్ళ నుంచి విశాఖ, విజయవాడ ఈ ఇటువంటి సిటీస్కి చుట్టుపక్కల జిల్లాల నుంచి చాలామంది పనుల కోసం, ఉపాధి కోసం వస్తూ ఉంటారు. ఉపాధికి వచ్చిన వాళ్ళంతా ఏం చేస్తూ ఉంటారంటే లాడ్జెస్లో దిగుతూ ఉంటారు. వాళ్ళకి వారం రోజులు పని ఉండొచ్చు, పది రోజులు పని ఉండొచ్చు. ఆ పది రోజులు ఎక్కడ ఉంటారు? విజయవాడలో అద్దెలు మెయింటైన్ చేసే అంత సినిమా అయితే మోస్ట్లీ అటువంటి చిన్న చిన్న వాళ్ళకి ఉండదు. సో వాళ్ళు లాడ్జీలను ఎక్కువ ఆశ్రయిస్తూ ఉంటారు. వాళ్ళకి రోజుకి వెయ్యి రూపాయలు, రెండు వేల బిల్లు వేస్తూ ఉంటారు. ఇటువంటి ఇబ్బందులు లేకుండా ఉండడం కోసం సెంట్రల్ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన స్కీము స్టేట్ గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేస్తుంది. విజయవాడ కార్పొరేషన్ ప్రస్తుతం దీన్ని మెయింటైన్ చేస్తుంది. అసలు ఈ జీవనోపాధి పథకం అంటే ఏంటి, లోపలికి ఎలా ఎంట్రీ ఇవ్వాలి, ఎటువంటి ప్రూఫ్లు చూపించాలి, ఏమైనా డబ్బులు కట్టాలా, వీళ్ళని ఎలా లోపల ట్రీట్ చేస్తున్నారు, సౌకర్యాలు ఏంటి, ఇవన్నీ కూడా ఈ స్టోరీలో చూపిస్తాను రండి. ఈ జీవనోపాధి పథకం సంబంధించిన ఒక బిల్డింగ్ ప్రస్తుతం ఇది విజయవాడ సొరంగం, విద్యాధరపురం సొరంగం పక్కనే ఉంటుంది. సో ఇక్కడ ఈ టన్నెల్ దాటంగానే కనబడుతూ ఉంటుంది. ఇక్కడ దాదాపు వంద పడకలు మనం చూస్తున్నాం, బ్యాక్ సైడ్ కనబడుతుంది కదా, ఇదే మొత్తం అంతా కూడా ఈ పథకం సంబంధించి ముఖ్య ఉద్దేశం ఇక్కడ మనకు క్లియర్గా స్పష్టంగా కనబడుతుంది. వీళ్ళు ఎవరైనా కూడా అంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా, ఇక్కడ మనం చూసిన వాళ్ళందరూ కూడా వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళే, పనుల కోసం వచ్చిన వాళ్ళే. బట్ వాళ్ళు ఇక్కడ ఉండడానికి, విజయవాడలో ఉండడానికి విజయవాడలో అద్దెలు భరించలేని విధంగా ఉంటాయి, లాడ్జెస్ బిల్లు కూడా దారుణంగా ఉంటాయి. వాళ్ళ కోసం అని సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కలిసి ఇటువంటి బిల్డింగ్ ఏర్పాటు చేసి ఇక్కడ బెడ్లు కూడా ఏర్పాటు చేసింది. సో ఈ బెడ్స్ మొత్తం కలిపి కింద ఫ్లోర్లో యాభై బెడ్స్ ఉన్నాయి, పై ఫ్లోర్లో మరొక యాభై బెడ్స్ ఉన్నాయి. వంద మంది వంద మంది నిరాశ్రయులు కానీ లేదా ఇతర ప్రాంతాల నుంచి ఉపాధి కోసం వచ్చిన వాళ్ళు కానీ షెల్టర్ హోమ్ కింద దీన్ని ఉపయోగించుకోవచ్చు. సో కొంతమంది ఉన్నారు, వాళ్ళని అడుగుతుంది ఎలా ఉందనేది. నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గుంటూరు అన్న.
గుంటూరు. ఎందుకు ఏమైనా పని మీద వచ్చారు ఇక్కడికి?
మార్బుల్ వర్క్ చేస్తాము మేము. ఊర్లో పనులు ఎక్కువ చేస్తూ ఉంటాం. ఏ ఊరిలో పని ఉంటే ఆ ఊరికి వెళ్తూ ఉంటాం. అలాగే
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి?
నేను వచ్చి వన్ మంత్ అవుతుంది. మధ్యలో వెళ్తూ ఉంటాను, వస్తూ ఉంటాను.
వెళ్తూ ఉంటారు, వస్తుంటారు. ఛార్జెస్ ఏమైనా చేస్తున్నారా?
అంటే అక్కడ డైలీ ప్లే చే పే చేయాలి కదా, అది చేయలేక ఏంటంటే ఇక్కడికి వచ్చి ఇది ఫ్రీ అనమాట ఆశ్రమం. ఫస్ట్ విజయవాడ వచ్చే ఉన్నాను లాడ్జ్లో, వెయ్యి రూపాయలు రో డైలీ. అది లేదని చెప్పి మనం తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉందని చెప్తే ఇక్కడికి వచ్చాను అనమాట. ఇక్కడ అంతా ఫ్రీనే.
మొత్తం ఫ్రీయే. ఏమి ప్రూఫ్ ఏమి ఇచ్చారు?
ఆధార్ కార్డు ఒకటి.
Just Aadhaar card. Aadhaar card చూపించి
ఆధార్ కార్డు చూపిస్తే ఇంక వాళ్ళే చూసుకుంటారు, డీటెయిల్స్ అవి తీసుకుంటారు అంతే. ఫ్రీగా బెడ్ అన్నీ కల్పిస్తారు.
ఓన్లీ ఇక్కడ మీకు ఫెసిలిటీ అంటే ఓన్లీ రెస్ట్ కోసం బెడ్ మాత్రమేనా, ఇంకేమన్నా ఫెసిలిటీస్ ఉన్నాయా?
టాయిలెట్స్ ఉంటాయి ఫ్రీగా, అన్నీ బాగానే ఉంటాయి మాకు. ఫుడ్ వచ్చిద్ది, ఫుడ్ కూడా ఫ్రీయే.
ఫుడ్ కూడా ఫ్రీయే.
మేము ఎప్పుడన్నా వర్క్కి వెళ్తే మాత్రం మేమే బయట తెచ్చేసుకుంటాం, లేదంటే ఇల్లే పెడతా ఉంటారు.
సో మీకు వర్క్ ఉన్నంతసేపు మీరు బయట ఉంటారు, వర్క్ అయిపోగానే మళ్ళీ ఇక్కడికి షెల్టర్ హోమ్ దగ్గరికి వచ్చేసి ఉంటారు. సో ఎలా ఉన్నాయి ఏర్పాట్లు, ఎలా ఉన్నాయి?
ఇక్కడ ఏర్పాట్లు బాగానే ఉంటాయి. బెడ్ పైన ఒకళ్ళు కింద ఒకళ్ళు ఉంటుంది. ఏర్పాటు అంతా బాగానే ఉండిద్ది, చల్లగా ఉండిద్ది ఎండాకాలం కూడా. బయట తిరిగిన ఎండకి ఉండలేం కదా, ఇక్కడికే వచ్చి డైరెక్ట్గా ఇక్కడ రెస్ట్ తీసుకొని మనం ప్రశాంతంగా పడుకోవచ్చు.
నెల రోజుల్లో ఎన్ని రోజులు మీకు పని వర్క్ ఉంటుంది?
నెల రోజుల్లో డైలీ ఉంటుంది. ఎప్పుడన్నా లేకపోతే ఓ రెండు మూడు రోజులు ఉండదు. లేనప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళిపోతాను, ఉన్నప్పుడు మళ్ళీ వస్తూ ఉంటాను అంతే. ఫోన్ చేస్తారు కదా.
ఉదయం అంతా మీరు వర్క్ చేసుకుని సాయంత్రం వచ్చి ఇక్కడ స్టే అవుతారు.
అంతే.
ఎన్ని రోజులు అవుతుంది ఇక్కడికి వచ్చి మీరు?
టూ త్రీ మంత్ అవుతుంది సార్. పనికి వెళ్తూ ఉంటా, క్యాటరింగ్ పని ఉంది నాకు, క్యాటరింగ్ పని వెళ్ళి వస్తూ ఉంటాను.
ఏర్పాట్లు బాగానే ఉన్నాయి ఇక్కడ.
Total fine.
ఇది ఈ విధంగా మొత్తం ఎవరు వచ్చినా కూడా వర్క్ కోసం వచ్చిన వాళ్ళంతా కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఆధార్ కార్డు చూపిస్తే లోపలికి ఎంటర్ అయిపోవచ్చు. నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
రాజమండ్రి సార్.
ఏ వర్క్ చేస్తుంటారు?
పెయింటింగ్ వర్క్ అండి. అవును సార్.
ఎన్ని రోజులు ఉంటుంది మీకు వర్క్?
వర్క్ ఉంటే ఉంటే వెళ్తాం, లేదంటే ఖాళీ ఉంటే షెల్టర్‌లో ఉంటాం సార్. వర్క్ ఉంటే వర్క్ వెళ్ళిపోయొచ్చి సాయంత్రం ఇక్కడ స్టే చేస్తాం.
అంటే మీకు అక్కడ రాజమండ్రిలో వర్క్ లేదు కాబట్టి మీరు ఇక్కడ విజయవాడ వచ్చి వలస కార్మికులాగా ఉంటున్నారు.
అవును సార్.
అంటే ఇక్కడికి రావాలి ఇది ఉంది అని ఎవరు చెప్పారు మీకు?
అంటే తె తెలుసుకున్నాం సార్, వేరే వాళ్ళ ద్వారా తెలుసుకొని వచ్చామండి. ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇస్తే ఇక్కడ ఉండేస్తారండి ఫ్రీగా.
ఎన్ని రోజులు ఉండేస్తున్నారు మిమ్మల్ని?
ఎన్ని రోజులైనా ఉండొచ్చు సార్.
ఇబ్బందులు ఏమన్నా ఉన్నాయా ఇక్కడ?
ఇబ్బంది ఏం లేదు సార్, అంత బాగా.
ఫుడ్ ఒక పూట పెడతారా?
ఫుడ్ అంతా ఫ్రీ అండి, ఇక్కడే వస్తుంది సార్. ఆ, లేదండి, మార్నింగ్ ఈవినింగ్ కూడా ఉంటుందండి.
కన్వీనియంట్గా ఉంది ఇక్కడైతే. ఇట్లా సో మీ వర్క్ అయిపోతే మళ్ళీ మీరు మీ ఊరు వెళ్ళిపోతారా?
కన్వీనియంట్గా ఉంది సార్, బాగానే ఉందండి. వెళ్ళిపోతామండి.
అదే మీరు ఈ షెల్టర్ హోమ్ లేకపోతే మీ పరిస్థితి ఏంటి?
అసలు బయట ఉండాలంటే అవ్వదు కదా సార్. బయట ఉండాలి అమౌంట్ కట్టి ఉండాలండి, లాడ్జ్‌లో ఉండాలని ఎక్కడున్నా కానీ. ఇక్కడైతే ఫ్రీగా ఉంటాం, ఫ్రీగా ఉండడానికి అవుతుందండి.
ఇది వాళ్ళ మాటల్లోనే వీళ్ళంతా కూడా జీవనోపాధి కోసం విజయవాడ వచ్చిన వాళ్ళే. బేసిక్గా విశాఖ విజయవాడలో ఎక్కువ మంది ఇట్లా జీవనోపాధి కోసమని పక్క జిల్లా నుంచి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటూ ఉంటారు. వాళ్ళ కోసమనే ప్రత్యేకంగా విజయవాడలో నాలుగు సెంటర్స్ ఇటువంటి ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒకటి, కృష్ణలంకలో ఒకటి, అలాగే రైల్వే స్టేషన్ దగ్గర ఒకటి, ఇట్లా పటమట్లో ఒకటి, ఇట్లా నాలుగిటిని కూడా స్పెషల్గా ఇటువంటి వారి కోసం ఏర్పాటు చేశారు. నాలుగు చోట్ల కూడా నాలుగు వందల మంది స్టే ఉండేటట్టుగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇదే కాదు, రోడ్ల మీద చాలామంది కూడా పిల్లల్ని వదిలేసిన వాళ్ళు మనం అనాథాశ్రమాలయానికి వెళ్లకుండా అక్కడ దాకా లేకుండా, లేదా వృద్ధాశ్రమాలకు వెళ్లకుండా ఇటువైపు పిల్లలైతే కనుక అనాథాశ్రమాలకు పంపిస్తున్నారు, వృద్ధులైతే కనుక వృద్ధాశ్రమాలతో వెళ్ళే పరిస్థితి లేకపోతే మాత్రం వాళ్ళని కూడా తెచ్చి ఇక్కడ షెల్టర్ హోమ్లో పెట్టే పరిస్థితి ఉన్నదని కూడా మనకి ఇక్కడ సమాచారం ద్వారా తెలుస్తోంది. అయితే దీని గురించి అసలు నిజంగా మీ పేరు?
రేవంత్ కుమార్.
ఎవరైనా వచ్చి షెల్టర్ హోమ్లో ఉపయోగించుకోవాలి అనుకుంటే వాళ్ళకున్న రూల్స్ ఏంటి?
ఆధార్ కార్డ్ ఒకటి చూపించాలి సార్. ఒకవేళ లేకపోతే కనుక మేమే ఒక ఫిఫ్టీన్ డేస్ అయిన తర్వాత మేమే ప్రొవైడ్ చేస్తాము.
వాళ్ళకి మెయింటెనెన్స్ కానీ ఫుడ్ కానీ అన్నీ మేమే ప్రొవైడ్ చేస్తాం. నీట్గా ఉండి చాలా బెడ్లు ఇవన్నీ చక్కగా చేసుకొని వెళ్ళాలి. ఎటువంటి ఛార్జెస్ కానీ ఏమి తీసుకోము, మొత్తం ఫ్రీయే, గవర్నమెంట్ మొత్తం అకామిడేషన్. అది
ఇక్కడ ఓన్లీ వలస కార్మికులు అంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమేనా?
వలస కార్మికులే కాదు, రోడ్డు మీద నిరాశ్రయం పొందేవాళ్ళు కానీ, రోడ్ల మీద పడుకునే వాళ్ళు కానీ, నైట్ విజిట్స్ చేసి మేము వాళ్ళని రెస్క్యూ చేసి ఇలా తీసుకొచ్చి వాళ్ళకి పాంప్లెట్లు అవి ఇచ్చి తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకుంటాం. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో నడుస్తుంది అంతా.
ప్రస్తుతం మనకి ఎన్ని బెడ్స్ ఖాళీ ఉన్నాయి ఇక్కడ?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక టెన్ అలా ఖాళీ ఉంటాయి సార్. మొత్తం ఫుల్ అయిపోయింది ఆల్రెడీ. నైట్ టైంకి వచ్చేసరికల్లా మొత్తం అందరూ ఫుల్ అయిపోద్ది.
అంటే ఇక్కడ ఛార్జెస్ ఏమన్నా అడిషనల్ దీనికి ఏమన్నా ఛార్జ్ చేయాలా?
ఎటువంటి ఛార్జెస్ తీసుకోమండి, ఒక రూపాయి కూడా గవర్నమెంట్ దగ్గర తీసుకోము. అంతా ఫ్రీ అకామిడేషన్. మెయింటెనెన్స్ నీట్గా ఉండాలి, నీట్గా ఉంచాలి. డ్రింకర్స్ వాళ్ళని మాత్రం అలౌ చేయం అంతే.
మరి ఒకవేళ ఉమెన్స్ సేఫ్ ఉమెన్స్ వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఉమెన్స్కి లేదు సార్, అసలు ఉమెన్స్కి లేదు. దేనికంటే వాళ్ళకి ప్రొటెక్షన్ చేయ కల్పించాలి, దానికి లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది. ఉమెన్స్కి లేదు, ఓన్లీ జెంట్సే.
ఇక్కడ మరొక డౌట్ ఏంటంటే ఇప్పుడు చాలా వరకు విజయవాడ రోడ్స్లో చాలా వరకు కూడా ఎవరన్నా ఫంక్షన్స్ చేసుకుంటే ఫుడ్ తీసుకెళ్ళి నిరాశ్రయులకు రోడ్డు మీద వస్తారు కదా. సో ఇటువంటి షెల్టర్ హోమ్స్ ఉన్నాయి కదా, ఇక్కడికి తెచ్చి ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారా?
ఉంటారు సార్. మేము చాలాసార్లు చెప్పాము. మొన్న రీసెంట్గా కూడా బ్యానర్స్ ఇలాగ వేసి రోడ్డు మీద పంచొద్దండి, ఇక్కడ ఆశ్రమాలు ఉన్నాయి, వాటికి ప్రొవైడ్ చేయండి అని చెప్పేసి అటు మాట్లాడడం జరిగింది. వాళ్ళు తీసుకొచ్చి ఇస్తూ ఉంటారు. కొంతమంది తెలియని వారికి ఏంటంటే పాంప్లెట్ల రూపాయన ఇలా పాంప్లెట్లు వేయించాము, ఇక్కడ ఇలా నిరాశ్రయులు ఉంటున్నారండి, వీళ్ళకి కూడా మీరు ప్రొవైడ్ చేయండి అని చెప్పి అడుగుతున్నాం సార్.
ఫైనల్గా చెప్పండి, ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆశ్రయం పొందాలి అంటే ఎన్ని రోజులు ఉండొచ్చు?
Minimum twenty to twenty five days లోపు ఉండొచ్చు సార్. రూల్ ప్రకారం అయితే ఫిఫ్టీన్ డేసే ఉండాలి. వాళ్ళకి ఉపాధి కల్పించుకునేంత వరకు మనం ఒక టెన్ డేస్ ఎక్స్ట్రాగా కల్పిస్తున్నాం అంతే.
వన్ మంత్ తర్వాత కూడా ఇక్కడ ఉపాధి దొరకలేదు, లేకపోతే వాళ్ళ ఉపాధికి ఇంకా టైం పట్టే పరిస్థితి ఉంటే అప్పుడు ఏం చేస్తారు?
మళ్ళీ వెళ్ళి రావచ్చు సార్. వాళ్ళు ఫ్యామిలీస్ ఉంటే ఇంటి ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ వస్తారు. లేకపోతే కనుక వేరే రూమ్స్ ఏమైనా తీసుకోవడం కానీ అలాగా చేసుకుంటారు ఉపాధి కోసం అంతే.
సో ఇది చాలా వరకు ప్రచారం లేని ఒక పథకం అంటే ఇదే అని చెప్పాలి. ఎందుకంటే విజయవాడ రోడ్ల మీద నిరాశ్రయులు కొదవే లేదు. అంతమంది నిరాశ్రయులు ఉన్నా లేదా ఇక్కడ చాలామంది ఇక్కడ ఉన్న వాళ్ళలో మోస్ట్లీ విజయవాడకి వలస వచ్చేవాళ్ళు కానీ, ఉపాధి కోసం వచ్చేవాళ్ళు కానీ, వారానికి ఒకసారి ఉండేవాళ్ళు కానీ, లేదా పూర్తిగా ఇక్కడే ఉండేవాళ్ళ సంఖ్య అయితే వేలలో ఉంటుంది. బట్ వాళ్ళందరూ కూడా లాడ్జెస్లో కానీ లేకపోతే రెంట్లు కట్టుకుని కానీ ఉండలేని పరిస్థితి ఉన్నా కూడా గవర్నమెంట్ ఇటువంటి స్కీమ్ తీసుకొచ్చింది. దీన్ని పూర్తిగా ఉపయోగించుకునే పరిస్థితి ఇంకా పది పదిహేను బెడ్స్ ఖాళీ ఉన్నాయంటే అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీకు తెలిసిన ఎవరైనా కూడా విజయవాడకి వచ్చి లాడ్జెస్ కానీ లేదా ఇతర హోటల్స్లో కానీ లేదా అద్దెలకు కానీ ఉండలేని పక్షంలో ఎక్కడైతే షెల్టర్ హోమ్స్ ఉన్నాయో ఆ షెల్టర్ హోమ్స్ దగ్గరికి వచ్చి జస్ట్ ఒక ఆధార్ కార్డు చూపిస్తే చాలు, ఇక్కడ ఇరవై ఇరవై ఐదు రోజులు మీకు వర్క్ అయ్యేంత వరకు, వర్క్ దొరికేంత వరకు ఇక్కడే ఉండొచ్చు అని కూడా చెప్తున్న నేపథ్యంలో గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఈ పథకానికి అయితే ఖచ్చితంగా ప్రచారం అయితే కావాలి. దాంతోపాటు ఫుడ్ విషయంలో కూడా బయట నిరాశ్రయులు రోడ్ల మీద ఉండే వాళ్ళందరికీ కూడా ఫంక్షన్స్ కానీ ఇతర కార్యక్రమాలు చేసేటప్పుడు ఫుడ్ ప్యాకెట్స్ తీసుకెళ్ళి రోడ్ల మీద వాళ్ళందరికీ ఇస్తూ ఉంటాం. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి అక్కడే తిని అక్కడే ఉండి అసాంఘిక కార్యకలాపాలకి అడ్డాగా మారిపోతూ ఉంటారు. అటువంటి వాళ్ళకి ఫుడ్ ప్రొవైడ్ చేస్తే. సో ఇటువంటి ఆశ్రమాలలో కనుక ఫుడ్ కనుక మీరు ఇవ్వగలిగితే వీళ్ళకి షెల్టర్ హోమ్ గవర్నమెంట్ దాదాపుగా లక్షల్లో ఖర్చు పెడుతోంది. ఇటువంటి వాళ్ళందరికీ ఫ్రీగా ఫుడ్, ఫ్రీగా బెడ్ అండ్ టీవీ కూడా, వీళ్ళు చూడాలంటే టీవీ ఉంటుంది. అలాగే హాస్పిటల్లో యార్ హాస్పిటల్ ఫెసిలిటీ కూడా నెలకోసారి హాస్పిటల్లో వచ్చి డాక్టర్ వచ్చి ఇక్కడ చెక్ చేస్తారు. ఏమైనా ఉంటే కనుక వీళ్ళు హాస్పిటల్ కూడా తీసుకెళ్లే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఇటువంటి వాటిని కనుక ఎంకరేజ్ చేస్తే, ఫుడ్ ప్రొవైడ్ చేయాలన్నా కూడా ఇటువంటి వాళ్ళకి కనుక ఇస్తే కనీసం వీళ్ళన్న కడుపు నిండా తినే పరిస్థితి ఉంటుంది. గవర్నమెంట్ కూడా మనం హెల్ప్ చేసిన వాళ్ళ వాళ్ళమయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలంతా కూడా మీకు తెలిసిన వాళ్ళు ఎవరన్నా విజయవాడకి షెల్టర్ హోమ్ కోసం వస్తే కనుక ఇటువంటి వాటిని సజెస్ట్ చేయడం అయితే ఎంతైనా మంచిది. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.